మొన్న ఏదైతే లగచర్లలో జరిగిన సంఘటన అయితే ఏదైతే ఉందో మరి అది చాలా బాధాకరం. అక్కడ చాలామంది గిరిజనులు, రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఏం జరగనుంది, పది నెలలుగా ముఖ్యమంత్రి గారు వాళ్ళని ఒప్పియలేకపోయినారు, కనీసం వాళ్ళతో మాట్లాడలేదు. అలాంటి క్రమంలో వాళ్ళు గ్రామ సభ పెడితే కలెక్టర్ ఎవరు లేకుండా పంపించడం, వాళ్ళందరూ కలెక్టర్ అధికారులు గో బ్యాక్, మేము ఇవ్వము, ఇప్పటికి అనేక సార్లు చెప్పాము అని చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం వైఫల్యంతో సరి అయిన పోలీసు రక్షణ కానీ లేకపోతే అధికారులను మెప్పించడంలో కానీ అక్కడ ప్రజల్ని మెప్పించడంలో అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు వైఫల్యం చెందిరు. అది రేవంత్ రెడ్డి గారికి చాలా సిగ్గు చేటు. మీకు సిగ్గు అనిపించట్లేదా అని అనుకు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంతమంది గిరిజనులు, నిన్న మహిళలు వాళ్ళు ప్రెస్ క్లబ్కి వచ్చి మా పార్టీ ఆఫీస్కి వచ్చి మా నాయకుడిని మాకు సాయం చేయండి, మా భర్తలు, మా పిల్లలు, మా కొడుకులు, మనవాళ్ళు అందరు జైల్లో ఉన్నారు, వాళ్ళని ఇడిపియండి అని చెప్పి మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ బాధ అయితే వర్ణాతీతం. మహిళలను చూడకుండా అర్ధరాత్రి అపరాత్రి పోలీసులు కొంతమంది, ప్రైవేట్ వ్యక్తులు కూడా కొంతమంది తాగి వచ్చి మమ్మల్ని నానా బూతులు తిట్టారు, నానా చిత్రహింసలు పెట్టారు. మా కళ్ళ ముందే మా పిల్లల్ని కొట్టుకుంటా తీసుకుపోయిండ్రు అని అంటే నిజంగా వాళ్ళు బాధలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా చెప్పిందని అనుకున్నాం. కానీ ఈరోజు జైల్లో వచ్చి అందరినీ చూసిన తర్వాత చాలా బాధగా బాధ అనిపించింది, చాలా దుఃఖం అనిపించింది. వాళ్ళ చేతులు కాళ్ళన్నీ కూడా కమిలిపోయి ఉన్నాయి, దెబ్బలు తిని నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇది చాలా దారుణం. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి రాష్ట్రంలో ఉండే పేదలను, గిరిజనులను పావులుగా వాడుకొని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చేసే సంక్షేమంతో పాటు అదనంగా అన్నీ ఇస్తామని, అందులో అసైన్డ్ భూములు పట్టాలు ఇస్తే అమ్ముకోవడానికి కూడా ఛాన్స్ ఇస్తామన్నారు. కానీ అనేక ఏళ్లుగా వాళ్ళ సొంత పట్టా భూములతో పాటు అక్కడ అసైన్డ్ భూములు కూడా ఉంటే వాటిని దౌర్జన్యంగా వాళ్ళు గుంజుకొని వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అనేక ఏళ్లుగా మా తాతలు, తండ్రులు మేమందరం వాటినే నమ్ముకొని ఉన్నాం. మరి దాన్ని మమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు. ఎకరమో అరెకరమో అమ్ముకొని ఇల్లు కట్టుకున్నాం, ఇల్లుకేమిస్తామో చెప్పలేదు. కొంతమందిని ఊళ్ళలో పిలిచి ఎకరానికి పది లక్షలు అన్నారు. మాకు రోడ్డు మొఖానా ఉన్నాయి, ఒక్కొక్కటి యాభై అరవై లక్షల రూపాయలు పోతుంది, కోటి రూపాయలు కూడా పోతుంది. అలాగే ఎక్కడో ఉద్యోగం ఇస్తా అన్నారు. మేము పని చేసుకొని కూలీ నాలి చేసుకునే వాళ్ళు నెలకు ఇరవై ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్నాం. ఆ ఉద్యోగాలు కూడా ఎక్కడో టెంపరీ ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మేము ఒప్పుకోలేదు. అలాంటిది మమ్మల్ని ఇంత దారుణంగా మా భూముల మీద, మా ఇండ్ల మీద మాకు హక్కు లేకుండా మమ్మల్ని బందిపోటులాగా మరి నక్సలే మరి మమ్మల్ని ఈ విధంగా చిత్రహింసలు పెట్టడం దారుణం అని చెప్పి మా నాయకుడి కాళ్ళ మీద పడి బోర్నా అని వాళ్ళు విలపిస్తుంటే నిజంగా చాలా దుఃఖం అనిపించింది, బాధ అనిపించింది. నేను మా మీడియా సోదరుల ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే గిరిజనులందరికీ పిలుపునిస్తా ఉన్నాను.
ये ग्वार भाई ने सेने राम राम मत मैंने सेने विज्ञप्ति करी तुम्हारे बेटी नहीं बहने नहीं। उन्हाड़े रेवंत रेड्डी मुख्यमंत्री व्यवासु काई बातें कीधो आज काई करो छे ग्वारे टाणुआ जमींदारी कजे पाप में उंदुर बाप दादा कमाए जको उंदुर याड़ी बाप कमाए जको वोने नमन वोतीज बुकेट खारे जे जमीन खाली करो तो किदे कोनी गेन आज रात आन मार ताणुन बायुन सदा न देख जो उंदने कति कति को हाथ गालन धकले पीमेले असल पुलिस आदे लारे दूसरा आदे कोई लेडीज आई कोनी आई जो से बाहर उभी केन वो काल रोरी तो हमें रास बाधा लागो। आज उंदुर घरे वाले उन्हें उंदुर बेटी बेटा ने पोते उन देख तो अवड़ा कड़ा छुचा पर दी विनोद के अवड़ा कड़ा छुचार छ हम सीख ना बड़ी सीख रहे गए। एक छोरा मैं कति को सीख रो నేను ఎక్కడ నేను తప్పు చేయలేదు, బయటికి పోయి వచ్చాను, నేను ఐటీఐ చేస్తున్నాను, మరి నన్ను దౌర్జన్యంగా పట్టుకొని మా భూములు కూడా ఉన్నాయని నిజంగా భూములుండి వేరే పార్టీలో ఉంటే వాళ్ళని ముట్టుకోలేదు, వాళ్ళని ఏమనలేదు, కేవలం మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామనే బాధతోని మమ్మల్ని ఫోటోలో లేకున్నా మమ్మల్ని ఉన్న వాళ్ళని తొలగించి మమ్మల్ని మా పేర్లు పెట్టి మమ్మల్ని కొట్టిండ్రు అని చెప్పి మేము జీవితంలో బయటకు వస్తామా, మేము అందరినీ చూడగలుగుతామా అని చెప్పి వాళ్ళు నిజంగా వాళ్ళ ఆవేదన చాలా వర్ణాతీతం, చాలా బాధాకరం. అందుకనే గ్వారే సమాజమైన మసేని విజ్ఞప్తి కర్రిచు आज గ్వారేనే కాపాడని ఆచోకో బల్లాకో కాయకో కరేర్ छोड़ देन उंदूर मुंडे ढी रजे उंदूर पेटे ढी रजे को आज अनेन सदा कोसलेन आज दौर्जन्యం కర్రేజే లగచెర్లార్ గ్వారే ఉనే సేన आपण గ్వార్ జాతి సే అండగా రణం మద్దతు తెలుపణోగన్ हम से टाणुआ जान से गामुआ जान एकिन एक వాతే కరన్ ఉందూరు అండగా రణం हमसे छांगन का जो एक భరోసా కల్పించడం मैं విజ్ఞప్తి కర్రిచు. ధన్యవాదాలు.